చిన్న మంట తగులుతే నీ చేతికి ఎంత బాధపడతావు ఓ సోదరా. అలాంటిది నరకములోన, అలాంటిది నరకములోన అగ్ని ఆరదు, ఆత్మ చావదు, అగ్ని ఆరదు, ఆత్మ చావదు.
త్యాగం చేశాడు ఆయన. ఏ విధమైన శాంతిని అనుగ్రహిస్తూ వచ్చాడు చూసినట్లయితే, ఒక సహోదరుడు ఉండేవాడు. ఆయన పేరు జక్కయ్య. బాగా డబ్బుంది, మంచిగా ఉంటూ ఉన్నాడు. ఇలాగన మంచిగా ఉన్న సమయంలో జక్కయ్య అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే బాగా చాలా ఎక్కువగా డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు. సమాధానం లేక, శాంతి లేక జీవిస్తూ వచ్చాడు. అలాంటి పరిస్థితుల్లో
రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా, పాపుల రక్షకుడేసయ్యా, కాచెను రక్తము.
శాంతి సమాధానం లేకుండా ఉన్నది, నాకు శాంతి అంటే యేసు.
సువార్తను ప్రకటించవా, సునాదము వినిపించవా, సిలువను ప్రకటించవా, దాని విలువను వివరించవా, లెమ్ము సోదర.
నువ్వు జీతం పొందుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అయితే జీతం పొందాలంటే ఏం చేయాలంటే భూమి మీద యేసుక్రీస్తును నమ్ముకొని పరిశుద్ధంగా నీతిగా బతకడమే దేవుడు కోరుతా ఉన్నాడు. క్రైస్తవులను చెప్పుకుంటూ ఉన్నాం చాలా మందిగా మనము, కానీ మన జీవితము మన బ్రతుకు మారలేని పరిస్థితిలో ఉంటూ ఉంది. దానివల్ల ఎలా జీతం పొందగలం ఒకసారి ఆలోచిద్దామా? కాబట్టి మనం అందరికీ మాదిరిగా కనబడాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియమైన దేవుని జనాంగమా, నీ కొరకు జీతం ఉందని, ఆ జీతము దేవుడు ఇవ్వబోతున్నాడని ఒక
నాదే పరిశుద్ధుల కోసం రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు, రాత్రి ఉండదు.
చర్చికి రండి.
దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును.
యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు. యేసు ప్రభుని నమ్ముకో.
ప్రియమైన మనం ప్రారంభం
లక్షణముగా వెల్లుము ప్రేమతో యేసు పిలచుచున్నాడు
రమ్ము. కాబట్టి ప్రియమైన దేవుడు ప్రేమతో పిలుస్తా ఉన్నాడు.
గాపుగాపునా తగులుచుండెను. ధనవంతుడు అగ్నిలో బాధపడుచున్నాడు. ధనవంతుడు అగ్నిలో బాధపడుచున్నాడు. అబ్రాహాము రొమ్మున లాజరును చూచాడు. అబ్రాహాము రొమ్మున లాజరును చూచాడు. ధనవంతుడు చూచి దాహమని అరిచాడు. ఏ దారి కావాలో మానవా, ఒకటి పరలోకం మరి ఒకటి రెండు దారులు. ఏ దారి కావాలో మానవా, మరలా పోవును. కాబట్టి ప్రియమైనటువంటి సహోదర సహోదరి, బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తుంది. మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను
మాట మనం వినొచ్చు. కాబట్టి దేవుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. నీ ఇంట్లో, నీ జీవితంలో వెలుగు నింపబోతున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి రక్షణ తీర్మానం చేసుకోండి. మా దేవుడు కాదులే, మాకెందుకు అనుకోవద్దు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. కాబట్టి ఆలోచన తీర్మానం చేసుకుని ప్రభువుని యందు ఆలోచన కలిగి ఉందాం.
విన్న వాక్యము, విన్న మాటలు ప్రతి ఒక్కరి హృదయంలో తన్ని పనిచేయలాగిన సహాయం చేయండి ప్రభువా. నీ వాక్యం ద్వారా, నీ మాటల ద్వారా వారిని సంధించండి. వారి రక్షణ కార్యమును జరిగించమని మేము ఈ సువార్త ఇక్కడ ప్రకటించి ముందుకు వెళ్ళుచుండగా ఈ యొక్క గృహాల్లో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించి.
ప్రాణం పెట్టిన దేవుడవు నీవే యేసయ్యా, నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా, నాకున్న తోడు నీడ నీవే యేసయ్యా, నీలా బోధించేవారు ఎవరున్నారయ్యా, నీలా బోధించేవారు ఎవరున్నారయ్యా, జీవమున్న దేవుడవు నీవే యేసయ్యా, జీవమున్న దేవుడు నీవే యేసయ్యా, నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న తోడుని నీవే యేసయ్యా. నీలా రక్షించేవారు ఎవరున్నారయ్యా? నీలా రక్షించేవారు ఎవరున్నారయ్యా? రక్తం కార్చిన దేవుడవు నీవే యేసయ్యా. రక్తం కార్చిన దేవుడు నీవే యేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న తోడుని నీవే యేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న అన్నీ తెలిసిన దేవుడవు నీవే యేసయ్యా. అన్నీ తెలిసిన దేవుడవు నీవే యేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్న తోడుని నీవే యేసయ్యా.
యేసు ప్రభుని నమ్ముకో, అగ్నిలోన పడకుండా యేసు ప్రభుని నమ్ముకో. రెండే రెండు దారులు, దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో తెలుసుకో మానవా, కోరుకో మానవా.